Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారు పులిహోర, ఇది నార్మల్గా ఉండే పులిహోర కాదండి, ఇది చాలా హోమ్ మేడ్ పులిహోర, చాలా చాలా బాగుంటుంది. ఒకసారిగా ఇది తిన్నారంటే ఇంకా ప్యాకెట్ పులిహోర, బయట కొనే పులిహోర అస్సలు తినరు. టెంపుల్ స్టైల్ కంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, ఎండు కొబ్బరి పొడి, నువ్వులు, తర్వాత ఆవాల పొడి, మెంతి పొడి, ఉద్దిపప్పు అండి. ఉద్దిబ్యాళ్ళు నేను వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఎండు కొబ్బరి పొడి, ఆవాలు కూడా వేయించి పౌడర్ చేసి పెట్టుకోవాలి. మెంతులు కూడా అంతే, నేను ఆల్రెడీ అన్నీ వేపి పెట్టుకున్నాను అనమాట సపరేట్గా. మీరు అన్నీ వేయించి తీసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పల్లీలు, శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేపిద్దాము. చాలా బాగుందండి ఇది పులిహోర, రెడ్డిగా వస్తుంది ఇది, కానీ కొంచెం నల్ల కలర్ వస్తుంది. సూపర్ టేస్ట్ ఉంది అసలు. పులిహోర తినని వాళ్ళు కూడా తింటారు ఇది చేశారంటే మాత్రం, అంత బాగుందనమాట. చూడండి, ఇవి ఫ్రై అయినాయి కదా. నేను చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ కాదు, కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను నానబెట్టి పెట్టుకున్నాను. కరివేపాకు, వట్టిమిరపకాయలు ఒక రెండు తుంచి వేసుకుందాము. తుంచి వేసుకుంటే దాంట్లో ఉండే స్పైసీనెస్ పోపులో కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు చింతపండు పులుసు కప్పు చింతపండు పులుసు బాగా మరగాలండి. నువ్వులు కూడా నేను ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఒక 50 గ్రామ్స్ ఉంటాయండి నువ్వులు. నువ్వులు వేసి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఉద్దిపిండి 50 గ్రామ్స్కి ఒక స్పూన్ ఉద్దిబేళ్ళు అనమాట. మినప్పప్పుని ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు మెంతి పొడి కూడా సేమ్, ఇవి కూడా వేపించి పౌడర్ చేసుకున్న. మెంతి పొడి కొంచెం వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ చాలు, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ కోసం ఇది. ఆవాల పొడి ఒక స్పూను, ఆవాలు కూడా ఫ్రై చేసి పౌడర్ చేసుకున్నాను. అన్నీ వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాము. మరీ చింతపండు పులుసు ఎక్కువ మరగబెట్టకండి, జస్ట్ కొంచెం సేపు ఒక్క నిమిషం అలా మరిగిన తర్వాత ఈ పౌడర్స్ అన్నీ వేసేసేయాలి. ఇంగువ అండి, చిటికెడు ఇంగువ. నేను డిమార్ట్లో తెచ్చుకున్నాను ఎల్లో ఇంగువ, మీరు ఏదైనా పర్లేదనమాట బ్రాండ్. అలాగే సాల్ట్, రుచికి తగినంత కారం. స్పైసీగా కావాలనుకోండి కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు పిల్లలు తినలేరు కాబట్టి తక్కువ వేసుకోండి. అంత ఒక్కసారి కలిపేసుకుందాము. అలాగే బెల్లం వేసుకోండి.
పిల్లలకి లంచ్ బాక్స్కి బాగుంటుంది. క్యారెట్ కట్టేయాలన్నా కూడా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఇది. ఒక బాక్స్ పులిహోర, ఒక బాక్స్ పెరుగన్నం కట్టించారంటే చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి పొడి ఒక టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ వేసేసి అంత బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చే వరకు మనం చేద్దాం. అదిగోండి చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇంకా అంతేనండి, అయిపోయింది. బెల్లం వేసారా? బెల్లం మర్చిపోకండి, బెల్లం వేస్తేనే టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాము. అంతా రెడీ అయిపోయింది. అంతేనండి, రైస్ వేసేసి కలిపేసుకోవడమే. ఆ మొత్తం కర్రీ ఒక గ్లాస్, 1.5 గ్లాస్ రైస్కి అయితే చాలా బాగా సరిపోతుంది. అలాగే ఎలా ఉంది మీకు కావాలా? అయితే ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you so much. మా ఛానల్ని అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.